యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ సినీ ప్రస్థానంలో ఓ వెలుగు తార. తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎనలేని అభిమానాన్ని సంపాదించుకున్న నటుడు జూనియర్ ఎన్టీఆర్. ఆయన అసలు పేరు నందమూరి తారక రామారావు. మే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఇరవైన హైదరాబాద్లో జన్మించిన ఎన్టీఆర్, దివంగత మహానటుడు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి మనవడు. బాలనటుడిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన ఎన్టీఆర్, స్వీయ ప్రతిభతో తెలుగు సినీ రంగంలో అగ్రనటుల్లో ఒకరుగా స్థిరపడ్డాడు. బాలనటుడిగా కెరీర్ ప్రారంభం. ఎన్టీఆర్ ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలో బాలనటుడిగా తన మొదటి సినిమా బ్రహ్మర్షి విశ్వమిత్ర ద్వారా తెరంగేట్రం చేశాడు. ఈ సినిమాలో ఆయన పాత్ర చిన్న వయస్సులోనే అందరినీ ఆకట్టుకుంది. ఒకటి తొమ్మిది తొమ్మిది ఏడులో వచ్చిన రామాయణం సినిమాలో లార్డ్ రాముడిగా చేసిన పాత్రకు విమర్శకుల ప్రశంసలతో పాటు రాష్ట్రస్థాయిలో ఉత్తమ బాలనటుడు అవార్డు కూడా అందుకున్నాడు. అప్పటివరకు ఎన్టీఆర్ నటనపై ఆసక్తితో ఉన్నా, పూర్తి స్థాయిలో నటుడిగా మారడానికి ఇంకొంత సమయం పట్టింది. హీరోగా తొలి చిత్రం నిన్ను చూసి. హీరోగా జూనియర్ ఎన్టీఆర్ తొలి సినిమా నిన్ను చూసి రెండు వేల ఒకటి ప్రముఖ దర్శకుడు వి డొట్ వి డొట్ వినాయక్ దర్శకత్వంలో వచ్చింది. ఈ సినిమా అంచనాలకు మించిన విజయం సాధించకపోయినా, ఎన్టీఆర్ నటనలో ఉన్న నైపుణ్యం, డాన్స్, డైలాగ్ డెలివరీ ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. సింహాద్రితో బ్లాక్బస్టర్ హిటే. ఎన్టీఆర్ కెరీర్లో మైలురాయిగా నిలిచిన సినిమా సింహాద్రి రెండు వేల మూడు. దర్శకుడు డొట్ ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఆయనకు స్టార్ హీరో స్థానం తీసుకువచ్చింది. అవకాశాలు, ఆటుపోట్లు. ఆ తరువాత ఆంధ్రవాలా, సంబరాల సందర్భంగా, నరసింహుడు వంటి సినిమాలు ఆశించిన స్థాయిలో సక్సెస్ కాకపోయినా, ఎన్టీఆర్ ప్రతిభపై ఎవరికీ సందేహం లేకుండా చూసింది. కానీ అశోక్, రాఖీ, యమదొంగ వంటి సినిమాల్లో మాత్రం ఆయన నటన మరోసారి ప్రేక్షకులను మెప్పించింది. రాఖీలో న్యాయం కోసం పోరాడే యువకుడి పాత్రలో చేసిన నటన విమర్శకుల ప్రశంసలు పొందింది. ఎన్టీఆర్ తన కెరీర్లో ఆలోచించి ఎంపిక చేసిన కథల ద్వారా నటన పరంగా ఎన్నో మలుపులు తీసుకున్నాడు.